Hey guys, welcome back to మన Sri Dharmasastha Ayyappa Creations YouTube channel. So guys, ఈరోజు వచ్చేసిన నేను ఈ వీడియోలో మన యూట్యూబ్ ఛానల్లో మోస్ట్ వ్యూస్ వచ్చిన ఒక షార్ట్ వీడియో, ఆ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, అలాగే వచ్చేసి రెవెన్యూ ఎంత వచ్చిందన్నది నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి దానికోసం మనం కింద కనపడుతున్న అనలైటిక్స్ మీద అయితే ట్యాప్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇప్పటికీ కూడా ఆ వీడియో ఇంకా వ్యూస్ అయితే రన్నింగ్లోనే ఉంది. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ వచ్చేసి మనకి టోటల్ అనలైటిక్స్ మీద ట్యాప్ చేస్తే మనకి డీటెయిల్స్ అయితే వచ్చాయి. ఇందులో వచ్చేసి ఇక్కడ కనపడుతుంది కదా ఫస్ట్ వీడియో, ఈ వీడియో నేనైతే ట్యాప్ చేశాను. సో లాస్ట్ వన్ మంత్లో మనకి ఇక్కడ thirteen thousand two hundred views అయితే వచ్చాయి. సో దీన్ని మళ్ళీ నేను ట్యాప్ చేస్తున్నా. దీని మీద ట్యాప్ చేస్తే మనకు ఓవరాల్గా లైఫ్ టైం వ్యూస్ అయితే ఇక్కడ చూపిస్తుంది కదా. సో లైఫ్ టైం వ్యూస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందలు, మనకి ఎగ్జాక్ట్లో వచ్చేసి మూడు వందల ఇరవై ఎనిమిది వ్యూస్ అయితే వచ్చాయి. ఓవరాల్గా ఈ పర్టికులర్ ఓన్లీ వన్ వీడియో మీద వచ్చేసి తొమ్మిది వందల ఏడు మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకి రెవెన్యూ మూడు పాయింట్ ముప్పై ఎనిమిది డాలర్లు అయితే ఉంది. సో ఈ మూడు పాయింట్ ముప్పై ఎనిమిది డాలర్లని మనము ఇండియన్ రూపీలో కన్వర్ట్ చేసినట్లయితే మనకి ఎంత వస్తుందో చూద్దాం ఇప్పుడు. సో మీరు వచ్చేసి గూగుల్ ఆన్ చేసి అక్కడ డాలర్ విఎస్ ఐఎన్ఆర్ అని ట్యాప్ చేయండి గూగుల్లో. So dollar V S I N R, dollar to I N R అని ట్యాప్ చేసి ఇక్కడ మనకు రెవెన్యూ ఎంత ఉందో అక్కడ దాన్ని మనం ట్యాప్ చేయాలన్నమాట. సో ఎంటర్ చేస్తే మనకి ఎంత వస్తుంది, three point thirty eight three point thirty eight అంటే మూడు వందల రెండు రూపాయల తొంభై తొమ్మిది పైసలు అయితే వచ్చింది. సో చూశారు కదా, నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది వ్యూస్కి మూడు వందల ఎనిమిది రూపాయలు మాత్రమే వచ్చింది. సో కాబట్టి షార్ట్ వీడియోస్ అంటే సారీ మూడు వందల రెండు రూపాయలు షార్ట్ వీడియోస్ అన్నిటికీ కూడా ఇదే రెవెన్యూ వస్తుందని అయితే నేను చెప్పలేను. బట్ ప్రజెంట్ నా ఛానల్ ఏంటంటే అంత ఫేమస్ అయిన యూట్యూబ్ ఛానల్ కాదు కాబట్టి నాకు ఈ షార్ట్ వీడియో మీద రెవెన్యూ అయితే తక్కువగా వచ్చింది, ఓకేనా. సో అలాగే వచ్చేసి మనకు ఇంకా కొన్ని కొన్ని షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, లాస్ట్ టైం రియల్ టైం అంటే లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పదహారు వందల యాభై మంది అయితే చూశారు. సో దీనికి యావరేజ్ రీచింగ్ అండ్ అలాగే వచ్చేసి రెవెన్యూ వ్యూస్ షార్ట్ ఫీడ్స్లో మనకి sixty three point six percent అయితే వచ్చింది. Browsing features, suggested videos, YouTube search, others, external and అక్కదేవతల పాటలు, అక్కదేవతల songs, YouTube search terms. So ఓవరాల్గా చూసారు కదా మనకి ఒక షార్ట్ వీడియోకి ఎంత అమౌంట్ వచ్చిందన్నది. సో ఆడియన్స్ ఎంగేజ్మెంట్, రీచింగ్ ఎంత ఉందన్నది ఇక్కడైతే మనకు మొత్తం తెలుసుకోవచ్చు. అండ్ అలాగే వచ్చేసి revenue three point thirty eight dollar, okay. So average వచ్చేసి revenue per one K engaged అంటే ప్రతి వెయ్యి వ్యూస్కి మనకు zero point zero one cents అయితే వస్తుంది. So zero point zero one cents అంటే మనకి అట్లీస్ట్ వన్ రూపీలో కూడా ఉండదు నాకు తెలిసినంత వరకు. సో కాబట్టి Zero point zero one cents అంటే నైంటీ పైసా, తొంభై పైసలు అయితే వస్తుంది మన ఇండియన్ రూపీలో. చూసారు కదా ఎంత దరిద్రంగా వస్తుంది రెవెన్యూ అనేది. సో షార్ట్ వీడియోస్కి అయితే తక్కువనే వస్తుంది. ఇన్ కేస్ లాంగ్ వీడియోస్ మీద మీరు ట్రై చేశారంటే లాంగ్ వీడియోస్కి అయితే ఇంకా ఎక్కువ రెవెన్యూ అయితే వస్తుంది. ఓకేనా? సో వీడియోలో క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా, ఎన్ని వ్యూస్ వస్తే ఎంత రెవెన్యూ వస్తుంది అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియో మీద ఇంకో వీడియో అయితే చేస్తాను. ఓకేనా?